చింతలపూడి నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి 81.64% మంది ప్రజలు ఓటు హక్కు వినియోగించుకున్నారని జంగారెడ్డిగూడెం RDO ఎన్నికల రిటర్నింగ్ అధికారి కె అద్దయ్య తెలిపారు. జంగారెడ్డిగూడెం RDO కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. నియోజకవర్గంలో 2,73,069 మంది ఓటర్లు ఉండగా 2,22,932 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలిపారు. మహిళలు 80.76% మంది, పురుషులు 82.54% మంది ఓటు వేశారని అన్నారు. నియోజకవర్గంలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగిందని, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలియజేశారు. జూన్ 4వ తేదీన ఏలూరులోని సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుందని, జూన్ 6వ తేదీతో ఎన్నికల కోడ్ ముగుస్తుందని రిటర్నింగ్ అధికారి అద్దయ్య తెలిపారు.
చింతలపూడి కాన్స్టిట్యున్సీ జనరల్ ఎలక్షన్స్ 2024 చింతలపూడి కాన్స్టిట్యున్సీ సంబంధించి ఎలక్షన్ ప్రశాంతంగా ముగియటం జరిగింది. ఈ ఎలక్షన్ ప్రాసెస్లో అందరూ కూడా పొలిటికల్ వాళ్ళు అయితేనేమి, మీడియా మిత్రులు అయితేనేమి, పబ్లిక్ ఓటర్స్ అయితేనేమి అందరూ కూడా సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి అందరికీ మీడియా మిత్రులకి, అట్లాగనే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి, ఓటర్స్కి అందరికీ కూడా రిటర్నింగ్ అధికారిగా నేను వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కూడా జరగలేదు, లేట్ అవర్స్ కూడా లేదు. అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీలో మొత్తం మహిళలు 1,38,733 మంది ఉంటే 1,12,050 మంది వారి యొక్క ఓటుని వినియోగించుకున్నారు. 80.766% మహిళలు వారి యొక్క ఓటుని వినియోగించుకోవడం జరిగింది. అట్లాగనే పురుషులు 1,34,295 మంది ఉంటే 1,10,860 మంది వారి యొక్క ఓటును వినియోగించుకున్నారు. 82.54% పురుషులు వారి ఓటును వినియోగించుకోవడం జరిగింది. అట్లాగనే ట్రాన్స్జెండర్స్ 41 మంది ఉంటే 22 మంది వారి ఓటును వినియోగించుకోవడం జరిగింది. టోటల్గా మొత్తం 2,73,069 మంది టోటల్ ఓటర్స్ ఉంటే అందులో 2,22,932 మంది వారి ఓటును చక్కగా వినియోగించుకొని 81.64 total round figure 81.64% voting శాతాన్ని అధిగమించడం జరిగింది. గతంలో కంటే కూడా ఈసారి ఓటింగ్ పర్సంటేజీ పెరిగి పబ్లిక్లో ఓటర్స్లో అవేర్నెస్ వచ్చి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవడం జరిగింది. మనకి కౌంటింగ్ వచ్చేటప్పటికి 4వ తారీఖు నెక్స్ట్ మంత్ అంటే 4/6/24న సిఆర్ రెడ్డి కాలేజీలో జరుగుతుంది. మన పోలైన ఈవీఎంస్ అన్ని కూడా అక్కడ సిఆర్ రెడ్డి కాలేజీలో స్ట్రాంగ్ రూమ్లో స్టోర్ చేసి లాక్ చేయడం జరిగింది. కౌంటింగ్ కూడా అక్కడే జరుగుతుంది. ఈ కౌంటింగ్ ప్రాసెస్ అంతా కూడా అప్పటికి మేమంతా రెడీ చేస్తాము. అదేవిధంగా ఈ ఎలక్షన్ ప్రాసెస్లో రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా పంచాయతీ సిబ్బంది, ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్స్ వాళ్ళు, వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగనే ఈ ఎలక్షన్ కోడ్ అనేది, ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా 6/6న క్లోజ్ అవుతుంది. 6/6 వరకు ఉంటుంది. ఆ రోజు వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది.